ఈ ఒక్క ఊరు వెళ్ళడానికి మాత్రం అండి ఎదురైన అడ్డంకులు, పడ్డ కష్టాలు మాటల్లో చెప్పేవి కాదు. సో ఈ డబ్బులున్నా, లీవ్స్ కుదిరినా, టికెట్స్ దొరికినా సరే మనం ఈజీగా వెళ్ళిపోతాం అనుకోకండి. ఎందుకంటే లాస్ట్ మినిట్ వెళ్ళే వరకు కూడా మనం చెప్పలేమాట. సో ఇక్కడికి వెళ్ళగలమా అన్నది. ఆ ఒక్క ఊరే Arunachalam మాట. మేము లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఎన్నిసార్లు టికెట్స్ చేయించుకున్నా సరే లాస్ట్ మినిట్ మాకు క్యాన్సిల్ అయిపోయిన రోజులు కూడా ఉన్నవి. సో ఈసారి కూడా వెళ్తామా వెళ్ళగలమా అని చెప్పలేమాట. So last confirm before 1 day confirm అయ్యింది మాకు, వెళ్ళొచ్చు పర్వాలేదు అని. సో అప్పుడే మేము ఇక్కడికి వచ్చి లాస్ట్ మినిట్ వరకు కూడా టెన్షన్ హరీబరీ పడతానే ఉన్నాం. సో రీచ్ అవుతాం లేదు. ఫైనలీ Arunachalam రీచ్ అవ్వగానే దేవుడా ఇన్నాళ్ళకి నీ ఊరు వచ్చాం, అక్కడే మాకు దర్శనం అయినంత హ్యాపీ కలిగింది. చాగంటి గారు చెప్పినట్టు సో అక్కడికి వెళ్ళాలి అంటే రాసిపెట్టి ఉండాలన్న మాట మాత్రం నిజంగా నిజమండి. లాస్ట్ 3 మంత్స్ నుంచి అంటే 3 ఇయర్స్ నుంచి కూడా సో నీ దగ్గరికి రావడానికి హనుమతిని ఇవ్వి ఇవ్వి ఇవ్వని శివుడికి దండం పెట్టుకోగా సో కన్ఫర్మ్ అయింది మాట. సో మాకు వెళ్ళడానికి. సో మేమైతే టెంపుల్కి వెళ్ళడానికి అయితే ఈ శారీలో రెడీ అయిపోయాను. అండ్ నెక్స్ట్ హోటల్ చాలా చాలా బాగుందండి. సో హోటల్ అండ్ నెక్స్ట్ మేము ఎలా వెళ్ళాం అంటే ట్రైన్, సో ఈ డీటెయిల్స్ ఈ రెండు కూడా మీకు నేను షేర్ చేస్తాను, ఖచ్చితంగా మిస్ అవ్వకండి. కొంచెమైనా ఇన్ఫర్మేషన్ మీరు గెదర్ చేసుకుని వెళ్తేనే చాలా బెస్ట్ మాట. ఇది వచ్చేస్తే కనుక మిల్స్ మాట. హోటల్లో ప్లేట్ వచ్చేసి 180, సౌత్ ఇండియన్ మిల్స్ మాట. చాలా వర్స్ట్గా ఉంది. అన్లిమిటెడ్ ఫుడ్, అన్లిమిటెడ్ ఎందుకన్నారంటే అంత వర్స్ట్గా ఉంది కాబట్టి అన్లిమిటెడ్ అని అన్నారు. సో అది ఇంకా నెక్స్ట్ హోటల్ అయితే మాత్రం నిజంగా 5 స్టార్ రేటింగ్ అయితే ఇవ్వచ్చు హోటల్కి. హోటల్ ఆలయం అని చెప్పేసి మనకి తమిళనాడు టూరిజంలో మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు దొరుకుతుంది. సో అమౌంట్ ఫుల్గా ముందే పే చేసేయాలి. మీరు 10 మెంబర్స్ అయినా 5 మెంబర్స్ అయినా లేకపోతే ఎంతమంది అయినా సరే ఒక రూమ్ కావాలన్నా కూడా దొరుకుతుంది, బాగుంటుంది అన్నమాట. అది ఇక్కడ నేను రూమ్ అయితే చూపిస్తాను. మా ఈ హోటల్ అయితే ఈశాన్యలింగం పక్కనే, ఈశాన్యలింగం టెంపుల్ పక్కనే ఈ హోటల్ ఆలయం అన్నది ఉంటుంది. సో బెడ్స్ చూడండి, కింగ్ సైజ్ బెడ్స్ అయితే 3 ఇచ్చారు. సింగిల్ సైజ్ బెడ్ అయితే కనుక 4 5 ఇచ్చారు. టోటల్గా 20 మెంబర్స్ అయితే రూమ్లో హ్యాపీగా ఉండొచ్చు అన్నమాట. సో ఇది రెస్ట్ రూము. ఇంకా వాష్రూమ్స్ అయితే 2 వెస్టర్న్, 1 ఇండియన్ అలా ఇచ్చారన్నమాట. సో ఎంత బాగుందంటే మీరు అంటే ఏసీస్ చాలా ఉంది, కబోర్డ్స్ కానీ చాలా మనకి ఏమంటారు విశాలంగా ఉంది. సో పెద్ద ఫ్యామిలీ వెళ్ళినా ఫ్రెండ్స్ అందరు వెళ్ళినా హ్యాపీగా ఇక్కడ చాలా బుక్ చేసుకోవచ్చు అండి, చాలా ఎంజాయ్ చేయొచ్చు కూడా. సో నాకైతే చాలా చాలా నాకైతే మా వాళ్ళందరికీ వెళ్ళిన వాళ్ళందరికీ రూమ్ అయితే అంత బాగా నచ్చింది మాట. ఇంకా మేము వెళ్ళిన ట్రైన్ జర్నీ అయితే మేమైతే పాండిచేరి ఎక్స్ప్రెస్కి అయితే వెళ్ళాం. చాలా ట్రైన్స్ చెక్ చేసాం, డైరెక్ట్గా వెళ్ళడానికి కూడా అవ్వలేదు. సో పాండిచేరి ఎక్స్ప్రెస్కి వెళ్ళి పాండిచేరిలో విల్లుపురంలో దిగి విల్లుపురం నుంచి 60 కిలోమీటర్స్ కార్లో Arunachalam అయితే వెళ్ళామన్నమాట. సో అది వెళ్ళేదారిలో ఫుల్గా షాపింగ్ అయితే ఉందండి. బట్ మాకు చేసుకునే టైం అస్సలు లేదు, ఎందుకంటే దిగిన రోజున మధ్యాహ్నం వరకు రూమ్లోనే ఉండిపోయామన్నమాట. సో ఈవినింగ్ 5కి స్టార్ట్ అయ్యి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసేసుకొని వెంటనే బయటకు వచ్చి 6:30 అయింది. 7:30కి వచ్చి గిరి ప్రదక్షిణ మేము స్టార్ట్ చేసాం. సో మాకు నైట్ 1:30కి గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ అయింది అన్నమాట. సో ఇక్కడ షాపింగ్ అయితే చాలా ఉంటుంది. నెక్స్ట్ డే ఇంకా రిటర్న్ అయిపోయాం. మేము వెళ్ళేది ఈవినింగ్ కదా, సో ఆ టైం ప్రదోషం అన్నమాట. ఆ రోజు ప్రదోషంలో నందీశ్వరుడికి అభిషేకం చేయిస్తారు. సో తమిళనాడులో ఎక్కువగా ప్రదోషం బాగా చేస్తారు. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్స్ షేర్ చేస్తాను, కంటిన్యూ అవుతుంది.